ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను మసాలా చూపించబోతున్నానండి. మనకి బండి మీద అమ్ముతూ ఉంటారు కదా ఈ మసాలాని, మిచ్ మిక్చర్ అనొచ్చు, మసాలా అనొచ్చు, మన ఇష్టం పేరు ఏదైనా సరే. పెరుగు వేసి చేశాను, పెరుగు బజ్జీ ప్లస్ ఈ ఈ కాంబినేషన్లో చాలామంది ఇష్టంగా తింటున్నారు కదా ఈ రోజుల్లో. నేను కూడా ఒకసారి ఇంట్లోనే ట్రై చేశాను. ఈజీగా టేస్టీగా ఉంటుంది, ప్రాసెస్ కూడా ఎక్కువగా ఏముండదు, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి, చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. ఇంట్లోనే tasty food, street style food ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. నా వీడియో చూసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో కంపల్సరీ పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము, ఎక్కువగా మాట్లాడుకోకుండా. ఇదిగోండి, బజ్జీ కూడా పెరుగు బజ్జీ చేశాను, చూపిస్తాను మీకు క్లియర్గా. ఇలాంటి స్నాక్స్ బయట కాకుండా ఇంట్లోనే చేసి పెట్టండి, హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. శనగపిండి బజ్జీల కోసం కలిపి పెట్టేసుకున్నాను. మీరు ఇంట్లో ఎంత కావాలో అంత చేసుకోవడానికి నేనైతే పావు కేజీ పిండి కలిపి పెట్టాను. ఒక పదకొండు మిర్చి తీసుకున్నాను. పల్లీలు, అటుకులు, ఉల్లిపాయలు, టొమాటో ఇవి అవసరం అవుతాయి. ఇంకా మిక్సీ జార్లో వాములో వాము ఒక టూ స్పూన్స్ అంత తీసుకొని ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకున్నాను పౌడర్ లాగా. ఇంకా బజ్జీ పిండి ఒక వన్ అవర్ నానబెట్టేసుకున్నాను. ఇంకా నానిన తర్వాత ఈ బజ్జీ స్టఫ్ కోసం వాము మిక్సీ పట్టాను కదా, ఇలా చీలికలుగా చేసుకొని మధ్యలో ఆ ఉప్పు కలిపిన వాముని పెట్టేసుకొని చక్కగా మనం బజ్జీలు వేసే విధానం చాలామందికి తెలుసు. నా ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను చాలా వీడియోసే, అవి కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఇలా మీకు బజ్జీ వేయడం మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా వేసేసుకొని ఆయిల్ హైలో పెట్టుకోండి కాగేంత వరకు. కాగిన తర్వాత మాత్రం మీడియంకి మార్చేసుకొని బజ్జీలు చక్కగా వే ఒక్కొక్కటిగా వేసుకొని లో టు మీడియంలో కుక్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి కా వేసిన వెంటనే కదపొద్దు. వేసిన ఒక ఫైవ్ మినిట్స్కి కదిపి టర్న్ చేసుకుని గో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి, చక్కగా రెడీ అయిపోతాయి. చూపిస్తాను మీకు. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మనకి ఉడకకుండా ఉంటే తినబుద్ధి కాదు, పిండి పిండిగా అనిపిస్తే.
ఇలాంటి స్నాక్ ఐటమ్స్ మన పిల్లల మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు, మొత్తం ఖాళీ చేశారనమాట. ఇంట్లో చేసుకుంటే హెల్తీగా చేసుకుంటాం కదండి, అందుకే మ్యాక్సిమం ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. టైం లేకపోతే ఇంకా బయట కొనుక్కు తినాల్సిందే తప్పదు. బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే ఆయిల్లో నేను ఇప్పుడు అటుకులు అటుకులు తెచ్చుకున్నాను. పాల అటుకులు కాకుండా నార్మల్ మనం ఫ్రై చేసుకునే అటుకులు ఉంటాయి విడిగా, అవి తీసుకొని మనకి ఎన్ని కావాలో వాటిని ఫ్రై చేసేసుకుందాము. నేనైతే ఒక మీకు టీ గ్లాసులతో చెప్పాలంటే మూడు టీ గ్లాసుల అటుకులు తీసుకున్నాను. మనం మిక్చర్లో కలుపుకోవడానికి ఈ అటుకులే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇంకా అవి తీసే ఇవి మాత్రం నూనె బాగా కాగుంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. అదే ఆయిల్లో పల్లీలు వేరుశనగ పప్పు వేసుకొని కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. పల్లీలు అయితే ఒక్క కప్ అంత తీసుకున్నాను, ఏ కప్ అయినా తీసుకోండి సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా అవి కూడా ఫ్రై చేసుకునేటప్పుడు దాంట్లోనే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనం ఈ పచ్చిమిర్చి సైడ్ పెట్టుకొని తినటానికి బాగుంటుంది, అందుకే కట్ చేసి వేసుకున్నాను అనమాట, తినడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. ఇంకా అవి అన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకుంటున్నాను. పక్కకు పెట్టుకొని ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని వేసేసుకొని ఇంకా ఉల్లిపాయ రెండు టొమాటోసు, మూడు ఉల్లిపాయలు అనమాట, మీడియం సైజువి, రెండు మీడియం సైజువి టొమాటోస్, ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఒక మూడు చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. టొమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ మూడు దీంట్లోనే అవి వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బజ్జీ ఉంది కదా, ఆ బజ్జీని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను ఈ మిశ్రమంలోనే. మనకి ఎంత క్వాంటిటీ కావాలో నేనైతే ఒక నాలుగు బజ్జీల దాకా వేసుకున్నాను. ఇలా బజ్జీ కలిపి ఈ అటుకులతోటి మిక్స్ చేసుకొని తింటే సూపర్ హిట్గా ఉంటుంది. ఇంకా దీంట్లోనే నేను ఇప్పుడు ఉప్పు కారం ఉప్పు కారం కూడా వేస్తాను. నిమ్మకాయ కూడా పిండుకోవాలి. మన మిక్చర్కి ఎప్పుడైనా సరే నిమ్మకాయ ఉండాలి, అప్పుడు బాగుంటుంది. ఇంకా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఇంకా ఉప్పు కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. సాల్ట్ కానీ స్పైసీకి తగ్గట్టు కారం కానీ. మన బజ్జీలో ఆల్రెడీ మిర్చి ఉంది కాబట్టి కారం ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ ఘాటుగా తినలేం కదా. కాబట్టి వన్ స్పూన్ అంత కారం, వన్ స్పూన్ అంత సాల్ట్. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ చెక్ చేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ మిక్స్ చేసుకొని చెక్ చెక్ చేసుకొని కలుపుకోండి సరిపడా. ఇంకా నిమ్మకాయని కూడా ఒక రెండు నిమ్మకాయలు పెద్ద సైజువి పిండుకుంటున్నాను అనమాట. అది విత్తనాలు పడకుండా జాగ్రత్తగా పిండుకోండి ఆ రసాన్ని.
పిండేసుకొని ఇంకా చేత్తోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా చేత్తో కలిపితేనే అన్నీ ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. ఇదిగోండి చూపించిన విధంగా కలుపుకోండి. ఇంకా మిక్చర్ అయితే రెడీ అయిపోయినట్టే. బజ్జీ మసాలా మిక్చర్ ఏ పేరైనా పెట్టుకోండి, ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఇలా అన్నీ కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా. ఒక ప్లేట్లో వేసుకొని పెరుగుని ఇలా బీట్ చేసినట్టు అనుకొని, ఇంకా బీటర్ ఉంటే దాంతో అయినా చేసుకోండి. ఇంకా నేను చేత స్పూన్తోనే చేస్తాను. ఇలా పైన వేసుకొని ఇంకా సర్వ్ చేయండి, సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకోండి, నేను వేయడం మర్చిపోయాను, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మిగిలిన పెరుగు బజ్జీ అని చెప్పాను కదా, మనం చేసుకున్న బజ్జీలో మిడిల్కి కట్ చేసుకొని ముందుగా ఉల్లిపాయలు, దాని మీద కొన్ని వేరుశనగ పప్పులు వేసుకొని, ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, ఇంకా చిన్నగా బాగుంటాయి. ఇంకా పల్లీలు కూడా వేసుకొని ఉప్పు కారం కూడా చల్లుకోవాలి. మీ దగ్గర చాట్ మసాలా ఉన్నా అది కూడా అదైనా వేసుకోండి. ఉప్పు కారం కలిపిన వాటర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఇలా చల్లుకుంటున్నాను. దీని మీద పెరుగు వేసేసుకోవడమే. ఇంకా పెరుగు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేస్తే సూపర్ హిట్గా ఉంటుంది. ఇదిగోండి రెండు ప్లేట్లలో ఇదేమో పెరుగు వేయలేదు ఈ మిక్చర్లో మా పిల్లల కోసము, ఇది మా వారి కోసం పెరుగు వేసి చేశాను. రెండు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, సూపర్గా. మీరు ట్రై చేయండి, నేను చెప్తే మీకు <clears throat> వేరుగా అనిపించవచ్చు. ఇదిగోండి దగ్గర నుంచి బాగుంది కదా చూడ్డానికి. మీరు చేసుకొని తింటేనే కదా టేస్ట్ తెలుస్తుంది. నేను చెప్తే నా డబ్బు నేను కొట్టుకున్నా అనుకుంటారు కాబట్టి మీరు చేసుకొని తిని సంతోషంగా ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye friends.